రామ్మూర్తి బాగి హాస్పిటల్లో ఉందన్న విషయం తెలుసుకొని బాగీ కోసం అని చెప్పి హాస్పిటల్కి వస్తాడు. అప్పుడే డాక్టర్ బాగీని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకుని వెళ్తూ ఉంటారు. అమ్మ బాగి, అల్లుడు గారు నువ్వు ఇక్కడ ఉన్నావన్న విషయం చెప్తే నేను చూడ్డానికి ఇక్కడికి వచ్చానమ్మా, నీకోసం పండ్లు కూడా తీసుకొచ్చాను అని రామ్మూర్తి అంటూ ఉంటాడు. ఇక అప్పుడే డాక్టర్ రామ్మూర్తితో అసలు మీ అమ్మాయి ఎందుకు ఇక్కడికి వచ్చిందో మీకు తెలుసా అని అంటూ ఉంటే, తెలుసు డాక్టర్ అని మా అల్లుడు గారు ఫోన్ చేసి చెప్పారని రామ్మూర్తి అంటూ ఉంటే, కన్న కూతురు అబార్షన్కి వచ్చిందన్న నిజం తెలిసి కూడా ఇంత సంతోషంగా ఉన్న తండ్రిని ఈయననే చూస్తున్నాను అని డాక్టర్ మనసులో అనుకుంటారు. ఆ తర్వాత బాగిని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకువెళ్తారు. ఇక అప్పుడు రామ్మూర్తి రాథోడ్తో, ఏమయ్యా రాథోడ్, నా కూతురికి పాప పుడుతుందో బాబు పుడుతుందో చెప్తావా? పోనీ నన్ను చెప్పమంటావా? ఖచ్చితంగా నా కూతురు అరుంధతి నా చిన్న కూతురు కడుపున పుడుతుంది అని చెప్పి ఈ చేతులతో నేను మళ్ళీ నా కూతుర్ని ఎత్తుకుని ఆడిస్తాను అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటే, నన్ను క్షమించండి సార్, మిస్సమ్మ చెకప్కి రాలేదు, అబార్షన్కి వచ్చింది, కానీ ఈ విషయం చెప్పొద్దని నాతో ఒట్టు వేయించుకుంది అని రాథోడ్ లోపల బాధపడుతూ ఉంటాడు. మరోవైపు అమర్ ట్రాఫిక్లో చిక్కుకుపోవడంతో హాస్పిటల్కి ఫోన్ చేసి బాగి అని నా వైఫ్ అక్కడికి చెకప్కి వచ్చింది అని అంటూ ఉంటే, ఇక్కడ ఆ పేరుతో చాలామంది ఉంటారు సార్, ఇందులో మీ వైఫ్ ఎవరో మాకు ఎలా తెలుస్తుంది అని చెప్పి రిసెప్షనిస్ట్ అంటూ ఉంటుంది. ఇక దాంతో పోనీ మా మామయ్య రామ్మూర్తి అని ఉంటారు, ఆయన ఫోన్ కలవడం లేదు, కాస్త ఆయనకు నాకు ఫోన్ చేయమని చెప్పండి అని అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో ఆ రిసెప్షనిస్ట్ రామ్మూర్తి దగ్గరకు వచ్చి, సార్ రామ్మూర్తి గారు అంటే మీరేనా, మీ అల్లుడు గారు మిమ్మల్ని ఫోన్ చేయమని చెప్పారు అని అంటూ ఉంటే, అయ్యో మా అల్లుడు గారు నాకు చాలాసార్లు ఫోన్ చేశారే, నేను చూసుకోలేదు అని చెప్పి రామ్మూర్తి అమర్కి ఫోన్ చేస్తాడు. అల్లుడు గారు నేను హాస్పిటల్కే వచ్చాను, ఇప్పుడే డాక్టర్ బాగీని చెకప్కి తీసుకువెళ్లారు అని అంటూ ఉంటే, అయ్యో మామయ్య గారు బాగీ వచ్చింది చెకప్కి కాదు అబార్షన్ చేయించుకోవడానికి, అర్జెంటుగా వెళ్ళి ఆపండి అని అమర్ అనగానే రామ్మూర్తి డాక్టర్ అమ్మ అని పరిగెత్తుకుంటూ ఆపరేషన్ థియేటర్లోకి వచ్చి ఆపండి ఆపండి అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. బాగి ఆపరేషన్ థియేటర్లో నుండి బయటకు వస్తుంది. అప్పుడే అమర్ కూడా అక్కడికి వస్తాడు. ఇకప్పుడు అమర్ బాగి మీద మండిపడుతూ, నీకేమైనా పిచ్చి పట్టిందా, అబార్షన్ చేయించుకోవాలనుకుంటావా అంటూ బాగి మీద చెయ్యెత్తుతాడు. అక్కడే ఉన్న ఆరు ఏమండి అని గట్టిగా అరుస్తుంది. అమర్ చెయ్యెత్తి ఆగిపోతాడు. అసలు నువ్వు అబార్షన్ చేయించుకోవాలనుకోవడం ఏంటి, ఎందుకు ఇటువంటి పిచ్చి నిర్ణయం తీసుకున్నావని చెప్పి అమర్ అంటూ ఉంటే, తల్లివి కావాలని నీకు లేదా, నీ కడుపులో ఉన్న బిడ్డ నీకు భారంగా అనిపించిందా అని అమర్ అంటూ ఉంటే, నేను తల్లిని కావాలనుకున్నాను కానీ సవతి తల్లిని కావాలని అనుకోవడం లేదండి అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. అమర్ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు బాగి, ఒకవేళ నాకు పిల్లలు పుడితే నా అక్క పిల్లలు నాకు సవతి పిల్లలు అవుతారు కదా, అందుకే నేను అలా కాకూడదని నాకు పిల్లలు లేకపోతే వాళ్ళని నా కన్న పిల్లలుగా చూసుకోవచ్చు కదా అని ఇటువంటి నిర్ణయం తీసుకున్నాను. నాకు బిడ్డ పుడితే నేను ఎక్కడ వాళ్ళని నిర్లక్ష్యం చేస్తానోనని నాకు భయం వేసింది అని బాగి అంటూ ఉంటే, అప్పుడు అమర్, పిల్లలు ఎప్పుడో నీ సొంత పిల్లలు అయిపోయారు బాగి, ఎప్పుడైతే నువ్వు కేర్ టేకర్గా వచ్చావో అప్పుడే వాళ్ళను నీ సొంత పిల్లల్లాగా చూసుకున్నావో.
ఎప్పుడైతే నువ్వు నా భార్య అయ్యావో అప్పుడే వాళ్ళు నీ కన్న పిల్లలు అయ్యారు. వాళ్ళు నీ సొంత అక్క పిల్లలని తెలిసిన తర్వాత కూడా నువ్వు వాళ్ళను నిర్లక్ష్యం చేస్తావని అలా ఎలా అనుకున్నావు బాగి? నువ్వు ఎప్పటికీ అలా చేయవు అని చెప్పి ఇంకెప్పుడు ఇటువంటి పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకోవద్దని అమర్ వార్నింగ్ ఇవ్వడంతో అప్పుడు బాగి నన్ను క్షమించండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు రామ్మూర్తి, అవునమ్మా నువ్వు చేసింది చాలా తప్పు అని అంటూ ఉంటే, ఏమో ఒకవేళ చనిపోయినా మీ అక్కే మనకి బిడ్డగా పుట్టొచ్చేమో అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో రామ్మూర్తి, అవునమ్మా మీ అక్కే నీకు బిడ్డగా పుడితే నా చేతులతో ఎత్తుకొని ఆడిద్దామని అనుకున్నాను, ఇంకెప్పుడు ఇలా చెయ్యకు అని అంటూ ఉంటే అప్పుడు నన్ను క్షమించండి ఇంకెప్పుడు ఇలా చేయనంటూ బాగి అమర్ని హగ్ చేసుకుంటుంది. అక్కడే ఉండి ఇదంతా వింటున్న ఆరు ఎంతగానో ఎమోషనల్ అవుతూ, నాకు అదృష్టం లేదండి, పునర్జన్మ లేదని చెప్పేశారు, మీ ఒడిని చేరే అదృష్టం నాకు ఎప్పటికీ లేదు, ఇక సెలవు అంటూ ఆరు అక్కడి నుండి యమలోకానికి వచ్చేస్తుంది. యమలోకానికి ఆరు వచ్చిన తర్వాత అప్పుడే యమధర్మరాజు గారి కూతురు, నాన్న నా అంగుళికం దొరికిందా అని అంటూ ఉంటుంది. ఇక దాంతో ఆరు నవ్వుతూ, యమధర్మరాజు గారు మీకు ఇక్కడ కుటుంబం వల్ల సమస్యలు తప్పట్లేదు కదా అని అంటూ ఉంటే అప్పుడు యమధర్మరాజు, నా కూతురు అంగుళికము నువ్వెందుకు దొంగిలించావని చెప్పి ఆరుని ప్రశ్నిస్తూ ఉంటే, నా చెల్లెలు కడుపులో ఉన్న బిడ్డను కాపాడుకోవడానికి అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. అయినా నా చెల్లెలి బిడ్డను కాపాడుకోవడానికి ఏదో చిన్న దొంగతనం చేశాను, మీరు మాత్రం మా ప్రాణాలు సులువుగా తీసేయొచ్చా అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. నా ప్రాణాలు అంత సులువుగా ఎలా తీసేశారు అని అడుగుతూ ఉంటే అది మేము చేసిన తప్పిదం అని చెప్పి యమధర్మరాజు అంటూ ఉంటారు. ఇక దాంతో ఆరు షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.